మీకు క్రైస్తవులకు రావడానికి ఎంత ఇచ్చారు? బ్రదర్, నాకైతే పైసలు ఇవ్వలేదు, కానీ ఒక్క విషయంలో చాలా కోపం వస్తుంది. ఏంటి? ఏ విషయంలో? అదేంటంటే, వాళ్ళు బైబిల్ నుంచి కొన్ని వాక్యాలు నాకు చెప్తుంటే వినాలనిపించింది కొన్ని. మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను ఆ బైబిల్ని పర్చేజ్ చేసి చదువుతూ వెళ్ళాను. చదువుతూ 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 నేను ఒక్క విషయంలో చాలా కోపడ్డాను. దేనిపైన బ్రదర్? నేను ముందు స్మోకింగ్ చేసేవాడిని, డ్రింకింగ్ చేసేవాడిని, అమ్మాయిల పైన తప్పు దృష్టితో చూసేవాడిని. నేను అలా చేస్తున్నా కూడా నాకు ఎలాంటి బాధ అనిపించలేదు, ఎలాంటి తప్పు కనిపించలేదు. కానీ నేను బైబిల్ తెలుసుకున్న తర్వాత, ఓహో నేను ఇలా చేస్తున్నానా, చి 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 చి, ఇంత నీచమైన నా బుద్ధి, నా నా ఆలోచనలా, నేను ఒకరిని ఇందులో ఇంతగానో నేను ఇలా చేస్తున్నానా, నేను ఇంత చెడిపోయానా, నేను అది ఇలా నా అలానే తెలుసుకున్నాను. అంటే యేసు ప్రభు మన మనసును మారుస్తాడు. ఎవరో డబ్బులు ఇచ్చారు అని మేము క్రైస్తులకు వెళ్ళాము. క్రైస్తే మమ్మల్ని మార్చిన తర్వాత మేము ఆయనని వదులుకోలేము. అలాంటి ప్రేమ లోన్ నుంచి మాకు పుట్టుకొని వస్తుంది. అందుకే మేము మళ్ళీ ఈ ధర్మం నుంచి నిజమైన దేవుణ్ణి, ఒకటే దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత ఈ అబద్ధాన్ని వదిలేసి నిజాన్ని తెలుసుకుంటాము. అందుకే బ్రదర్, ఈరోజు చాలామంది ఇలా ఉంటివి నువ్వు, ఇంతకుముందు మా దగ్గర ఉంటివి, నువ్వు ఇప్పుడు అలా ఎందుకు అయ్యావు, అక్కడ ఎందుకు పోయావు అని అంటారు. అవును బ్రదర్, నువ్వు మా ధర్మాలు ఉన్నావు, ఇప్పుడు అక్కడ వెళ్ళావు కాబట్టి చాలామంది అంటారు కూడా, వానికి డబ్బులు ఇచ్చారు అందుకే వాడు అక్కడ వెళ్ళాడు అని. కానీ నువ్వు చెప్తుంటే నాకు కూడా బైబుల్ చదవాలని ఉంది బ్రదర్. ఒక బైబుల్ ఇస్తారా? అఫ్ కోర్స్ బ్రదర్, ఇస్తాను, తీసుకోండి.